186వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో ఛాయాచిత్ర ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక క్షణాన్ని మధురమైన జ్ఞాపకంగా తీర్చగలిగేది ఫోటోగ్రఫీ అని, ఎన్నో భావాలను ఒక చిత్రంలో తెలిపే గొప్పతనం ఒక ఫోటోగ్రఫీకి మాత్రమే ఉందన్నారు. ఫోటోగ్రాఫర్లకు జీవనవృత్తి కల్పించిన గొప్ప వ్యక్తి లూయిస్ ఠాకూరే అని, వారు చేసిన కృషితోనే తమ కుటుంబాలు ఈ స్థాయికి వచ్చాయని ఆయన గొప్పతనాన్ని కొనియాడారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ఫోటోగ్రఫీ వీడియోగ్రాఫర్లను గుర్తించి ఉపాధి కల్పనలో భాగంగా ప్రభుత్వ పథకాలలో ప్రాధాన్యత ఇచ్చి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు రాపెల్లి గంగాధర్, కోశాధికారి బత్తుల ఉదయ్ కుమార్, గౌరవ అధ్యక్షులు సురేష్ కుమార్, ఫోటో వీడియోగ్రాఫర్స్ లింగయ్య, రాంప్రసాద్, శ్రీకాంత్, రమేష్, సుభాష్ సుధీర్లు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకొని చందుర్తి ఛాయాచిత్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఫోటోగ్రఫీ యొక్క సృష్టికర్త అయినటువంటి లూయిస్ డూగ్రే గారి ఈ రోజును మరి ప్రపంచ ఫోటోగ్రఫీ, తాను కెమెరాకు సృష్టికర్త కాబట్టి ఈ రోజును ఫోటోగ్రఫీ దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా మరి జరుపుకోవడం జరుగుతుంది. అలాగే చందుర్తి మండలంలో మా అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఈ యొక్క ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క ఫోటోగ్రఫీ అనేది ప్రపంచంలో ఈ ఫోటోగ్రఫీ మీద చాలా అనేకమైనటువంటి కుటుంబాలు ఆధారపడి జీవనోపాధి. మరి ఈ ఫోటో అనేది ఈ రోజు చూస్తున్నట్టయితే ప్రజలకు, సమాజానికి, ప్రభుత్వానికి అనుసంధానంగా ఇలా జర్నలిస్టులు కావచ్చు, అనేక మంది కళాకారులు ఈ యొక్క ఫోటో రంగంలో మరి పరోక్షంగా ప్రత్యక్షంగా ఆధారపడి జీవిస్తున్నారు. మరి అంతటి జీవనోపాధి అయినటువంటి ఫోటోగ్రఫీ అందరికీ అందుబాటులో ఉంది కాబట్టి ఫోటోగ్రఫీ సృష్టికర్త అయినటువంటి లూయిస్ డూగ్రే గారికి మరొకసారి ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మా యొక్క ఫోటోగ్రఫీ సభ్యులందరికీ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని చందుర్తి మండల కేంద్రంలో మరి ఛాయా ఫోటో వీడియో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా తోటి గౌరవాధ్యక్షులు సురేష్ గారు, అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు అందరం ఘనంగా ఈ యొక్క ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించాం. మరి ఫోటోగ్రఫీ అనగా ఫోటో అంటే కాంతి, గ్రఫీ అంటే చిత్రం. కాంతి ద్వారా వచ్చే చిత్రాన్ని మరి ఆ రోజు మరి ఎందరో మహానుభావులు ఈ ఫోటో కెమెరా సృష్టి కొరకు అందరూ శ్రమించారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే మరి ఫ్రెంచ్కు చెందిన లూయిస్ డాగురే గారు తన అద్భుత సృష్టితో మరి కెమెరా ద్వారా చిత్రాన్ని ఎలా తీయాలి, దాన్ని ఎలా వాడుకలకు తీసుకురావాలనేది మరి దాని గురించి పరిశోధనలు చేసి ఆ మహానుభావుడు లూయిస్ డాగురే గారు మరి ఈ ఫోటో కెమెరా సృష్టిని వారు మరి ప్రపంచానికి వారు అందించారు. ఈ సందర్భంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం రోజున ఆ మహానుభావుని మరి తలుచుకోవడం, ఆయన్ని స్మరించుకోవడం మా యొక్క ఫోటోగ్రాఫర్ల బాధ్యత. మరి ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల ఫోటోగ్రాఫర్లు ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేశారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ఫోటోగ్రాఫ్ దినోత్సవాన్ని మరి ప్రపంచానికి చాటి చెప్పే విధంగా మేమందరం ఫోటోగ్రాఫర్లం మా ఐక్యత చాటి చెప్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మా సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై లూయిస్ డాగురే.